జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, నీ విలువెంత అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఒక వ్యక్తి దేవుణ్ణి అడిగాడు, నా జీవితం విలువ ఎంత అని. అప్పుడు దేవుడు అతనికి ఒక రాయిని ఇచ్చి, ఈ రాయి విలువ తెలుసుకొని రా, కానీ దీన్ని అమ్మకూడదు అని చెప్పి పంపించారు. ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి రాయిని తీసుకొని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి, ఈ రాయికి నేను ఒక ఐదు పండ్లు ఇస్తాను, అమ్ముతావా ఏంటి అని అడిగాడు. కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నారు, అమ్మమనలేదు. కనుక ఆ వ్యక్తి ఆ పండ్ల వ్యాపారి దగ్గర నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకొని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ కూరగాయల వ్యాపారి, ఈ రాయికి నేను ఒక పది కేజీల కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నారు, అమ్మమనలేదు కనుక ఆ వ్యక్తి ఆ కూరగాయల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఒక బంగారు నగల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ బంగారు నగల వ్యాపారి ఈ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను ఒక యాభై లక్షలు ఇస్తాను, నాకు అమ్మవా అని అడిగాడు. ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు చెప్పారు కనుక ఆ వ్యక్తి ఆ బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోతుంటే ఆ నగల వ్యాపారి, సరే నాలుగు కోట్లు ఇస్తాను అని అడిగాడు. ఈ వ్యక్తి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు ప్రత్యేకంగా చెప్పారు కనుక ఆ వ్యక్తి అమ్మను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ వ్యక్తి ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ వ్యాపారి ఆ రాయిని పరీక్షించి, మీకు ఎక్కడిదండి ఈ ఇంత విలువైన రాయి? నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్నా కూడా మీ దగ్గర నుండి సంపదను కొనటం నా వల్ల కాదు. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా కూడా దీని విలువకు సరిపోదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఈ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెంటనే ఆ రాయిని తీసుకుని దేవుని దగ్గరికి వచ్చాడు.
అప్పుడు దేవుడు, నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, ఈ రాయిని నువ్వు పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారికి, బంగారు నగల వ్యాపారికి చూపినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూసావా? ఆ విలువ వారి స్థాయిని బట్టి వారు నిర్ణయించారు. కానీ నిజంగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువను కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని ఈ రాయి వంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారు, అంతే. అది వారి స్థాయి. కానీ నీ విలువ నాకు ఒక్కడికే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి అని అమ్మవారైతే అంటున్నారండి. అంటే మన విలువ అనేది ఎవరో నిర్ణయిస్తే రాదండి. మనకంటూ ఒక ప్రత్యేక విలువ ఉండాలి అంటే ఆ ప్రత్యేకతను మనము నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి అంటే మంచి మనసుతో మనం ఉండాలి. అలాగే చేసే ప్రతి పని కూడా మంచిగా ఉండాలి. అందరితో సవ్యంగా ఉండాలి. ఎవరినీ కూడా దూషించకూడదు. ఈ విధంగా మనము ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా, సహాయపడేలాగా మనం ఉంటే మన విలువ అనేది వెయ్యి కోట్లు కాదండి, అసలు మనం విలువ అనేది కట్టలేని అంతగా మన విలువ అనేది పెరిగిపోతుంది. అంతటి విలువ నీలో ఉంది అని అమ్మవారైతే ఈరోజు చెప్పకనే ఒక చక్కటి సందేశాన్ని మీ అందరి కోసం వినిపించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.